హలో ఫ్రెండ్స్, సీతను కిడ్నాప్ చేసిన నాగు మహాలక్ష్మి కోసం వాళ్ళ ఇంటికి వస్తాడు. అప్పుడు అంతలోనే రామ్ ఆఫీస్ నుంచి బయటకు ఇంటికి వస్తాడు. వచ్చి అతన్ని చూసి షర్ట్ పట్టుకొని, రే ఎవర్రా నువ్వు, ఎందుకు వచ్చావు ఇక్కడికి అని అంటే, నాకు మహాలక్ష్మి కోసం వచ్చానని చెప్తుంటాడు. నీకు నిజం చెప్పరా నువ్వు, నిజంగా నీకు మా పిన్ని తెలుసా తెలుసా అని షర్ట్ పట్టుకొని బెదిరిస్తూ ఉంటాడు. ఇంకా వాకిట్లో నుంచి చూసి మహాలక్ష్మి అర్చన ఇద్దరు టెన్షన్ పడుతూ ఇంకా నిజం బయట పెట్టేటట్టున్నారని చెప్పి వచ్చి, రామ్ రామ్ ఆగు, అతను నాకు తెలుసు అని మహాలక్ష్మి రామ్కి చెప్తుంటుంది. ఇంక చెప్తా ఉంటే వీళ్ళు ఇలా డిస్కషన్ చేసుకుంటా అంటే లోపల నుంచి మా సీత మామ మామ అనుకుంటూ వస్తుంది. సీతను చూసి రామ్ సంతోషపడుతూ నవ్వుతూ ఉంటాడు. మహాలక్ష్మి అర్చన మాత్రం టెన్షన్ పడుతుంటారు. ఇంకా సీత బయటికి వస్తూ ఉంటుంది వాకిట్లో నుంచి, ఇంట్లో నుంచి. ఇంక మరి సీత నాగుని చూసి గుర్తుపట్టి రాముకి చెప్తుందా లేదా అటు నుంచి అటే మహాలక్ష్మి తీసుకెళ్ళిపోతుందో ఎపిసోడ్లో చూద్దాము. ఇది ఫ్రెండ్స్ ప్రోమో అయితే. మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.